బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనమాట. మన యూట్యూబ్ జర్నీ ఇప్పటి వరకు మనకి ఎన్ని లక్షలు వచ్చినాయో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ లక్షలతో నేను ఏం చేశాను అనేది కూడా షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూస్తే మీకు కూడా చాలా ఉపయోగాలు ఉంటున్నాయి. త్వరలో ఎవరైనా మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా చూడండి. అలానే యూట్యూబ్ చేస్తూ కూడా యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళు కూడా ఈ వీడియోని అనేది కంప్లీట్గా చూస్తే స్కిప్ చేయకుండా మీకు అనేది ఉపయోగం ఉంటుంది. అలానే చూసే ముందు తప్పకుండా నా కోసం, మనందరి ఛానల్ కోసం ఒక చిన్న లైక్ కొట్టండి. అలానే మీకు అనిపించింది ఏదో ఒకటి, మీకు వచ్చిన డౌట్ అయినా సరే ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ముందైతే నా యూట్యూబ్ జర్నీలో నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఒక 1 మంత్ వైషుతో కలిసి, నా ఫ్రెండ్ వైషుతో కలిసి వీడియోస్ చేశాను కదా. అది కూడా ఎన్ని చేశాను, ఒక 6-7 వీడియోస్ చేశాను. 6-7 వీడియోస్ చేసినప్పుడు సరదాగా చేసాం. సరదాగా చేసిన వీడియోకి 6,000 మాత్రమే సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎందుకు అంటే అప్పటికి వైషుకి మంచి ఫేమ్ ఉంది, అప్పుడు వైషు ఫేమ్లో ఉంది. అయినా కూడా సబ్స్క్రైబర్స్ 6,000 వచ్చారు. ఎందుకు? తర్వాత నేను వీడియోలు చేయలేదు. ఒక 8 మంత్స్ ఒక 9 మంత్స్ నేను గ్యాప్ ఇచ్చేసాను అనమాట. నేను చేసిన తప్పు మిస్టేక్ మీరు ఎవరు చేయకండి. ఇదొకటి. యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తే కంటిన్యూషన్ ఉంటే మంచి యూస్ సబ్స్క్రైబర్స్ అనేది వస్తారు. దానికి ఉదాహరణ కూడా నేను మీకు నెక్స్ట్ స్టెప్లో చెప్పబోతున్నాను, వినండి. ఇంకోటి, తర్వాత నేను స్టార్ట్ చేశాను జనవరిలో మళ్ళీ రీస్టార్ట్ చేశాను. ఇప్పటికీ 4 మంత్స్ 6,000 ఛానల్తో నేను స్టార్ట్ చేసి ఈ 4 మంత్స్లో 3 lakhs subscribers అయితే వచ్చారు. గొప్ప విషయమే అని నేను అనుకుంటున్నాను. ఇదంతా మీ వల్లే సాధ్యపడింది. బట్ నేను షార్ట్స్ మాత్రమే చేశాను, లాంగ్ వీడియోస్ అనేది చేయలేదన్నమాట. నేను ఇంకో చిన్న విషయం మిస్ అయ్యాను. ఎందుకు అంటే కనుక ఇప్పుడు ఫేమ్ ఉన్న వాళ్ళతో చేస్తే ఓవర్ నైట్ ఒకేసారి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ఓవర్ నైట్ ఒకేసారి యూస్ వస్తాయి అనే మాట అయితే ఉట్టి మాట. ఆ ఒక్క వీడియోకి మాత్రమే వస్తాయి. తర్వాత మీ టాలెంట్ అనేది మీ దగ్గరే ఉంటుంది, ఖచ్చితంగా మీరే నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మోస్ట్ డిమాండెడ్ వర్డ్ అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ వర్డ్ మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీ వర్క్ మీరు చేసుకోవడంలో ఉండే ఆనందం దేంట్లో రాదు. ఇంకోటి ఏంటంటే నేను జనవరి నుంచి వీడియోస్ స్టార్ట్ చేశాను, ఇప్పుడు 4 మంత్స్ అయింది. ఈ 4 మంత్స్లో నేను ఎన్ని లక్షల శాలరీ తీసుకున్నానో మీకు ఉదాహరణ చూపిస్తా చూడండి. మీరు ఎన్ని లక్షలు వస్తున్నాయి కదా యూట్యూబ్లో అక్క, లక్ష లక్షలు వస్తున్నాయి కదా, ఏం చేస్తున్నావు అక్క నువ్వు యూట్యూబ్ నుంచి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసమైనా సరే ఇప్పుడు నా శాలరీ నేను చూపించాల్సి వస్తుంది. వాస్తవంగా ఈ శాలరీ చూపించడానికి చాలా సిగ్గు అనిపించింది అనమాట.
ఇదిగోండి, జనవరి నుంచి నేను స్టార్ట్ చేస్తే ఫిబ్రవరికి వచ్చేసరికి నాకు మోనిటైజేషన్ అయ్యి 168 రూపాయలు వచ్చినాయి అనమాట. ఫిబ్రవరి నెలలో నాకు 168 రూపాయలు వచ్చినాయి. మళ్ళీ మార్చి నెలలో అయితే మనకి శాలరీ వచ్చిందనమాట. ఎంత వచ్చింది ఆ నెల మొత్తం మిలియన్స్లో, షార్ట్స్ మిలియన్స్లో వెళ్తే 14,000 శాలరీ వచ్చింది. మళ్ళీ ఏప్రిల్, ఒక నిమిషం, మళ్ళీ ఏప్రిల్లో వచ్చేసరికి 21,000 శాలరీ అయితే వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనేది నేను నెక్స్ట్ స్టెప్లో చెప్తాను మీకు. మళ్ళీ మే వచ్చేసరికి 11,000 శాలరీ వచ్చింది మనకి. జూన్లో వచ్చేసరికి 15,000 శాలరీ వచ్చింది. ఇంకా రాలేదు, రేపు 21కి వచ్చింది అనమాట మన శాలరీ అనేది. జూన్ నెలలో వచ్చింది. జూలై నెలలో ఇప్పటికి మనకి 2,000 యాడ్ అయినాయి. ఎంత వస్తాయో తెలియదు నెక్స్ట్ మంత్ శాలరీ అనేది. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఎందుకక్క ఇంత తక్కువ వచ్చినాయి అంటే ఉదాహరణ చెప్తాయినండి. 2 లక్షలు యూస్ వచ్చిన వాళ్ళకి నేను స్క్రీన్ మీద కూడా యాడ్ చేస్తాను చూడండి. 2 లక్షలు షార్ట్ వీడియో వస్తే 43 రూపాయలు డబ్బులు వచ్చినాయి. ఒక్క షార్ట్ వీడియో తీస్తే మనకి ఖర్చు ఎంత అంటే, నేను ఖర్చు లెక్కేసుకొని వీడియోలు చేయట్లేదండి. మీరు అందరూ అంటా ఉంటారు కదా, అందరూ కాదు కొందరు, అందరూ అయితే చాలా సపోర్టివ్గానే మాట్లాడతారు. షార్ట్ వీడియోస్ చేద్దాము అని యూట్యూబ్ ప్లాట్ఫామ్కి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా డబ్బులు వస్తాయని అయితే రాకండి. మీరు డబ్బులు రావాలి అనే ఉద్దేశం మీకుంటే లాంగ్ వీడియోస్ చేసుకోండి. లేదు నేను ఒక పర్పస్ మీద వచ్చాను అన్న వాళ్ళు మాత్రమే షార్ట్ వీడియోస్ చేసుకోండి. నేనైతే నాకు దగ్గర ఉన్న దాంట్లో, నా షాప్లో వచ్చిన దాంట్లో ఎంతో కొంత చేద్దాము అన్న ఉద్దేశంతో వచ్చాను కాబట్టి షార్ట్స్ చేశాను. ఏదో వచ్చిన దాంట్లో మిగతా వేసుకొని నేనైతే పేమెంట్ ఖర్చు పెట్టాను. ఇప్పటి వరకు నాకు వచ్చింది ఒక 30,000 నుంచి 40,000 లోపు వచ్చినాయి అనమాట యూట్యూబ్ నుంచి. నేను ఖర్చు పెట్టింది 2 లక్షల నుంచి 3 లక్షల వరకు ఖర్చు పెట్టుంటా మొత్తం కలిపి. నేను టోటల్గా చెప్తున్నా. మనకు ఒక షార్ట్ వీడియో తీయడానికి వచ్చేసరికి 300 ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 500 ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 600 ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 200 ఇచ్చేదాన్ని ఉన్నారు, 100 ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ 100 రూపాయలు కూడా 2 లక్షలు వెళ్తే కూడా 100 రూపాయలు రావట్లేదు. అదే 50,000 60,000 వెళ్తే 10 రూపాయలు 5 రూపాయలు వస్తుంది. షార్ట్ వీడియోస్కి అయితే ఇంతే. లాంగ్ వీడియోస్కి ఎంత వస్తాయో నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. మనము చెన్నై నుంచి వాళ్ళ కుటుంబం వచ్చింది అని చెప్పి ఒక వీడియో పెట్టాం కదండి, స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. చెన్నై నుంచి ఒక కుటుంబం వచ్చింది అని చెప్పి ఒక లాంగ్ వీడియో పెడితే అది 1,30,000, 1,30,000 యూస్ వచ్చినాయి. దానికి మాత్రం 3,000 మోనిటైజేషన్, అంటే 3,000 రూపాయలు మన అకౌంట్కి అయితే వచ్చినాయి. ఏప్రిల్ నెలలో మనకి 21,000 రావడానికి కారణం అయితే ఈ వీడియో.
ఓకే, ఇంకొకటి, అక్క నాకు మీరు మీకన్నా మంచిగా చేస్తున్నా కూడా నాకు యూస్ రావట్లేదు అక్క అని అంటే, నేను యూస్ అనేది ఎవరికి చెప్పి రావండి, జనాలకి నచ్చాలి, మనం చేసేది న్యాచురల్గా అనిపించాలి. ఇంకొకటి, అక్క నువ్వు చున్నీ సరిగ్గా వేసుకో, అక్క నువ్వు అలా చెయ్యొచ్చు కదా ఇలా చెయ్యొచ్చు కదా అంటే, నేను ఈరోజు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి రేపు వెళ్ళి వీడియో చేయనండి. వెళ్తూ ఉంటా, దారిలో కనిపిస్తారు. నేను ఎలా ఉన్నా సరే, నేను నీట్గా రెడీ అయ్యి ఉన్నానా, జ్యువెలరీ వేసుకున్నానా, ఇవన్నీ చూసుకోను, వెళ్తాను, న్యాచురల్గా మాట్లాడతాను, నా దగ్గర ఉన్నదేదో ఇస్తాను, హ్యాపీగా వస్తాను. దానివల్ల అంత నీట్గా ఉండకపోవచ్చేమో కానీ న్యాచురాలిటీ అయితే మిస్ అవ్వనండి. కుకింగ్ వీడియోస్ అలా కాదు. మీరు కుకింగ్ వీడియోస్ చేసుకోదలుచుకున్నారనుకోండి, చక్కగా స్టాండ్ పెట్టుకోండి, ఒకసారి చేయండి, అది రాలేదనుకోండి మళ్ళీ ఇంకొకసారి చేయండి, అది రాలేదనుకోండి ఇంకొకసారి కూడా చేయొచ్చు. అది వాటికి వీటికి చాలా తేడా ఉంటుందండి. హెల్పింగ్ వీడియోస్కి, కుకింగ్ వీడియోస్కి, ఇంట్లో చేసే వీడియోస్కి, బయట చేసే వీడియోస్కి చాలా తేడా ఉంటుంది. డబ్బులు రావాలి అంటే లాంగ్ వీడియోస్ చేసుకోండి. డబ్బులు కాకుండా కంటెంట్తో ఏదన్నా మనం యూట్యూబ్కి ఒక కంటెంట్ టైంపాస్గా చేసుకుందాము అనుకునే వాళ్ళు షార్ట్స్ చేసుకోండి. నేనైతే నా యూట్యూబ్ జర్నీలో ఇప్పటి వరకు నేను ఇంత కష్టపడి సంపాదించింది అయితే 40,000. ఇంకొకటి, ఈ 40,000 రూపాయలు నేను ఏం చేశాను, ఈ 200 300 ఇచ్చుకుంటూ పోతున్నాను, దానికే ఖర్చు పెట్టావా అక్క అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వాడు చెప్తున్నాను వినండి. ఏప్రిల్ నెలలో నాకు 21,000 వచ్చినాయి. 21,000 వస్తే ఏప్రిల్ నెలలో ఒక తాతయ్యకి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించాను. మీకు గుర్తుందో లేదో నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి. ఆ తాతయ్య కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టాను అనమాట. ఇంకొకటి, మనకి ఎప్పుడు ఫిబ్రవరి నెలలో ఏం రాలేదు, మార్చిలో వచ్చినాయి. మార్చిలో వచ్చిన డబ్బుల్లో ఎవరికో ఏదో చేశానండి. యాక్చువల్లీ వీడియోలోనే ఇలా ఒక్కసారిగా వచ్చిన అమౌంట్ మనం మంచిగా ఇవ్వడానికే ట్రై చేసాం. ఇంకొకటి, మనం 2 డేస్ బ్యాక్ ఒక రైస్ బ్యాగ్తో ఒక లాంగ్ వీడియో చేసాం కదా, 2000 యూస్ మాత్రమే వచ్చినాయి లాంగ్ వీడియోకి. 7,000 యూస్, 7,000 యూస్ వస్తే 300 రూపాయలు వచ్చినాయి. మనకు ఒక వీడియో చేయడానికి 1,500 నుంచి 2,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చులో 300 రూపాయలు వచ్చినాయి. ఇంకా నేను యూట్యూబ్లో సంపాదించింది ఏంటండి, చాలామంది అంటున్నారు లక్షలు లక్షలు యూస్ వస్తున్నాయి కాక, లక్షలు లక్షలు సంపాదిస్తున్నావు కాక, లక్షలు లక్షలు ఇవ్వక్క అంటే నేను ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేదండి, ఇవ్వలేనండి. నా దగ్గర ఉన్న దాంట్లోనే ఎప్పుడైనా సరే 10 ముద్దలు ఉంటే 4 ముద్దలు ఒకరికి పెట్టి 4 ముద్దలు మనం తినమని చెప్పారండి పెద్దవాళ్ళైనా మా అమ్మాయినా. నేను అదే నేర్చుకున్నాను. తప్ప ఏమన్నా మాట్లాడుంటే సారీ అండి. బట్ నేను చెప్పే విధానంలో ఏదన్నా కొంచెం అటు ఇటు ఉండొచ్చు కానీ మ్యాటర్ అయితే కరెక్ట్గా నిజమే చెప్పాను. ఇప్పటి వరకు వచ్చిన మ్యాటర్ అయితే అదేనండి. వచ్చినది మన దగ్గరకు వచ్చింది అయితే మనీ అదే.
ఇంకా రాబోయేది చూడాలి. లాంగ్ వీడియోస్ పెడతాను, మీరు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే నేను ఎక్కువ హెల్ప్ చేయగలుగుతా. లాంగ్ వీడియోస్ పెడితే మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్కి హెల్ప్ అవుతుంది. మనం ఇంకా పెద్ద మంచి హెల్ప్ చేయొచ్చు. ఎక్కువగా నీడున్న చోట కూడా నేను తక్కువ చేయగలుగుతున్నాను అనమాట. అలాంటి చోట కూడా ఎక్కువగా హెల్ప్ చేయాలి అంటే మనం లాంగ్ వీడియోస్ చేయాలి, అవి వెళ్ళాలి, అప్పుడే మనం ఎక్కువ హెల్ప్ చేయగలుగుతాం అనమాట. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవడం రావట్లేదు అక్క అంటున్నారు. మీకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిస్తా, మీలో మీరు ఎలా చేసుకోవాలో చూపిస్తా, మీ దగ్గరకే వచ్చి చేస్తా. అందరిలాగా నేనేదో కోర్స్ ఇస్తాను, ఆన్లైన్లో డబ్బులు కట్టండి అని అయితే చెప్పను. నిజంగా మీకు నీడుంటే నా నెంబరు ఉంటుంది, ఒక నెంబర్ కాకపోతే 2-3 నెంబర్లు పికిల్స్ దాంట్లో అయినా దేంట్లో దాంట్లో ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మీ ఛానల్లోకి వచ్చి కనిపించి మీకు ఒక వీడియో చేసి ఇచ్చి, ఫ్రీగా అయితే కాదు, డబ్బులు తీసుకుంటాను. ఈ డబ్బులు ఒక హెల్పింగ్ వీడియో చేయడానికి ఉపయోగిస్తాను. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్లో ఈరోజే ఒకళ్ళు ఇచ్చారండి, రిలీజ్ అవుతుంది ఆ వీడియో, ఇంకా రిలీజ్ అవ్వలేదన్నమాట. మేబీ ఈ వీడియో పెట్టేసరికి ఆ వీడియో రిలీజ్ అవ్వచ్చు. ఆ సుప్రజ గారు ఆ థాట్ తెచ్చేంత వరకు అసలు ఆ థాట్ ఉంటుంది, ఇలా కూడా మనం హెల్ప్ చేయొచ్చు అని నాకు తెలియదు. ఆవిడ చెప్పారు, మా హస్బెండ్కి ఏమన్నా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే బెస్ట్ గిఫ్ట్ ఏముంటుందండి 10 మందికి అన్నం పెట్టడం కన్నా అన్నారు. అసలు మనసుకి ఎంత హ్యాపీగా అనిపించిందంటే చెప్పలేను. సో నాకు కూడా హ్యాపీగా అనిపించింది. చాలామంది మెసేజ్ చేశారు, మేడం మా అమ్మగారి తరపున మా అమ్మగారి జ్ఞాపకార్థం అది ఇస్తాను, మేడం నాకు శాలరీ ఎక్కువ వస్తుంది అది ఇస్తాను, మేడం మా పెళ్లి రోజు నేను 10 మందికి అన్నం పెడతాను. అంతకుముందు చాలామంది మెయిల్ చేశారు. నేనైతే ఎవరి దగ్గర ఇప్పటి వరకు ఒక్క రూపాయి తీసుకోకుండానే హెల్ప్ చేశానండి. కానీ సుప్రియ గారు ఎప్పుడైతే నాకు ఇలా అన్నారో నాకు అప్పటి నుంచి ఒక థాట్ వచ్చింది. ఏమనంటే నేను హెల్పింగ్ వీడియోస్ చేస్తా, రోజు నేను చేసే వీడియో సాయంత్రం పెడతా, మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మన ఛానల్ తరపు నుంచి కానీ ఇంకా 10 మందికి ఏమైనా దుప్పట్లైనా ఎనీథింగ్ వాళ్ళ అవసరాలైనా, ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉంది వాళ్ళకి ఏదన్నా అవసరమైన ఎనీథింగ్ ఏదైనా సరే మీరు హెల్ప్ చేయదలుచుకుంటే మాకు ఫలానా హెల్ప్ కావాలి, నేను ఈ హెల్పింగ్ వీడియో కోసం ఈ మనీ ఇస్తున్నాను అని చెప్పి డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ అవ్వండి. ఈ హెల్పింగ్ వీడియో ప్రతిరోజు 365 రోజులు ఉదయం పూట నేను ఒకటి పెడతాను ఖచ్చితంగా. మీలో ఎవరైనా సరే అందరికీ ఫుడ్ పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా నాతో కొలాబరేట్ అయితే అవ్వండి. చాలా మంచి విషయం అనమాట ఇది. నేను షేర్ చేసుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. మీ అందరూ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మనందరం కలిసి ఈ ఏదైతే ఇప్పుడు అనుకున్నామో దాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే పెద్ద నీడున్న చోట కూడా మన తల ఒక చెయ్యి వేసి ఆ నీడు కూడా తీర్చగలుగుతాం అనమాట. మీరు నా మీద పెట్టే నమ్మకానికి ప్రతి ఒక్కదానికి న్యాయం చేస్తాను. అదండి విషయం. అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. నీట్గా మీకు ఏదైతే కావాలో. ఇంకొకటి, అలా ఇచ్చాను కదా అని ఏదో ఒక 500 వేసేస్తాను, మీ వీడియోకి హెల్ప్ అవుతుంది, హెల్ప్ చేయండి అని అంటే దయచేసి నన్ను కించపరచొద్దండి, అలా మాట్లాడొద్దు, అలా వెయ్యొద్దు కూడా. మేడం ఈరోజు నా పెళ్లి రోజు, నేను పలానా వాళ్ళకి పలానాది ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పండి. ఓకే, నేను చేస్తాను, వీడియో పెడతాను, మీరు ఇవ్వండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు. నాకు చాలా హ్యాపీ, ఇంకా మన సబ్స్క్రైబర్స్ వచ్చి కూడా వాళ్ళకి ఇంకా హెల్ప్ చేస్తున్నారు అని. ఈ వీడియో అయితే ఇంతేనండి. నా యూట్యూబ్ జర్నీ చూసారు కదా, స్టార్టింగ్ నుంచి వైషు ఉంది, 6000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. తర్వాత తను మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయింది, నేను డ్రాప్ అయిపోయాను, నాకు చిన్న చిన్న వర్క్ ఉండి. ఆ తర్వాత మళ్ళీ జనవరిలో స్టార్ట్ చేశాను. కట్ చేస్తే 4 మంత్స్లో 3 lakhs subscribers వచ్చారు, మోనిటైజేషన్ అయింది చక్కగా, ఒక 40,000 శాలరీ తీసుకున్నాను. యూట్యూబ్ నుంచి అయితే నాకు ఇన్కమ్ తక్కువే వస్తుంది, అంత ఎక్కువైతే రావడం లేదు. ఇదంతా మీరు చూసి వీడియోస్ని సపోర్ట్ చేయండి. అలానే వీడియో స్కిప్ చేయకుండా మన ఛానల్ ద్వారా 365 రోజులు సేవలు అందిద్దామండి. పెళ్లి రోజైనా, పుట్టినరోజైనా, ఎనీథింగ్ మీకు ఏదన్నా ఒక దాంట్లో కలిసి వచ్చి ఏదన్నా మనసుకి హ్యాపీగా ఉంది, 10 మందికి భోజనం పెడదాం అనిపించినా, లేదా ఒకరి మా అమ్మగారిని గుర్తు చేసుకుంటూ 10 మందికి దుప్పట్లు ఇద్దాం, ఎనీథింగ్ మీరు ఏ హెల్ప్ చేయాలనుకున్నా కూడా ఇక నుంచి మన ఛానల్లో ఆ సేవలు అనేది అవైలబిలిటీలో ఉన్నవి. తప్పకుండా మీరందరూ ముందుకు రండి, అందరం కలిసి చేసుకుందాం.